ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Okay, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే కేటీఆర్ అంటే కేటీఆర్ ప్రభుత్వం, kcr ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల్ని స్క్రీన్ పెట్టి చూపిస్తామని అసెంబ్లీలో అన్నారో దానికి కేటీఆర్ గారు ట్వీట్ చేశారు. ఏమని? మేం చేసిన వాటి గురించి మీరు స్క్రీన్ లేసి మా మీద సినిమాలు చేయాల్సిన అవసరం లేదు, మీరు గాలి కొదిలేసిన 6 స్కామ్ల గురించి, అది స్కీమ్ల గురించి మాట్లాడండి చాలు అనేసి అంటున్నారు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ భయపడి అట్లా చేస్తుందా, లేకపోతే సమ్ ఇంకేమైనా?
అధికారంలో పార్టీ ఎందుకు భయపడుతుంది? అధికారం పోయిన పార్టీ భయపడుతున్నట్టు కదా. వెయ్యొద్దు, మాది మీరు స్కీమ్ వేయొద్దు అనేది వాళ్ళు కదా.
అంటే భయపెడదామని చూస్తుందా లేకపోతే ఏంటి అసలు?
అంటే భయపెడతామని కాదు. ఇప్పుడు వీళ్ళు అట్టగా 6 స్కీములు, 2 స్కీములు, 3 స్కీములు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఫ్రీ బస్ అన్నారు, ఇంకోటి ఏదో అన్నారు, ఇంకోటి ఏదో అన్నారు, స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని స్టార్ట్ అయినాయి, నడుస్తే ఏది 1 month కూడా కాకుండానే they started doing something. So వాళ్ళకి అట్లీస్ట్ 6 months అన్న మనం అంటే కావాలి. బట్ ఇదేంటంటే గతంలో జరిగింది ఏంటో ఒకసారి రివైజ్ చేస్తేనే వీళ్ళు తప్పులు చేయకుండా ఉంటారు. గతంలో ఏం తప్పు జరిగింది? ఇప్పుడు మనం అపోజిషన్లో ఉన్నంతసేపు బుర్ర జరుగుతూనే ఉన్నాం, వాడు అది తిన్నాడు, ఇది తిన్నాడు, అది చేశారు, ఇది చేశారు అని. ఇప్పుడు మన దగ్గర ఆ తప్పు జరగకుండా ఉండాలి కదా. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆ తప్పు జరగకుండా ఉండాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం తప్పు జరిగింది అనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. సో అది స్క్రీన్ వేసి చూపిస్తారా, పబ్లిక్ పేపర్లు వేస్తారా, టీవీలో వేస్తారా అనేది కానీ
అంటే ఇన్నాళ్ళు ఏమంటారు, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ తప్పులు వాళ్ళు చూడలేదంటారా?
చూశారు, చెప్తానే ఉన్నారు కదా, చెప్తానే ఉన్నారు.
అంటే ఇప్పుడు కొత్తగా తెలుసుకునేది ఏముంది మళ్ళీ అని.
బట్ అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి రియాలిటీ తెలుస్తుంది. ఇప్పుడు నాకు బయట నుంచి నేను ఏదో చెప్తా ఉంటాం వేరు, నేను సీట్లో కూర్చున్నప్పుడు చెప్పటం వేరు. బయట నుంచి కూర్చున్నప్పుడు బురజల కార్యక్రమం అయ్యి ఉండొచ్చు, సీట్లో కూర్చున్నాక అందులో కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు. సో నిజాలేంటి అబద్ధాలు ఏంటి తేటతెల్లం కావాలి కదా, పాలకు పాలు నీళ్ళకి నీళ్లు చేయాలి, అది చేయాలి. చేసి అప్పుడు చెప్పాలి పబ్లిక్కి, చెప్తే సరిపోతుంది. అప్పుడు వీళ్ళు కూడా రియలైజ్ అవుతారు ఏం చేయొచ్చు ఏం చేయకూడదని.
అంటే వీళ్ళకి తెలియదు అంటారా?
తెలుసు, ఎందుకు తెలియదు? తెలిసినా కొన్ని తెలుసుకోవాలి కదా.
అది తెలుసుకోలేకనే ఇప్పుడు ఇట్లా అవుతున్నారు అనేసి చాలా మంది అంటున్నారు. అంటే ఏంటి ఇప్పుడు ఆ అహంకారంతోనే వీళ్ళు అధికారాన్ని కోల్పోయారు, అయినా కూడా మళ్ళీ అదే ప్రదర్శిస్తున్నారు వీళ్ళు. అసలు ఎందుకు తెలియట్లేదు వాళ్ళకని చాలా మంది అంటున్నారు. అంటే తెలుసుకోవట్లేరా వాళ్ళు?
తెలుసుకున్నా, తెలియకుండా ఎట్లా ఉంటుంది? తెలుసుకున్నా కానీ అహంకారం అని కాదు, to safeguard their own skin కదా. వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ మర్యాదను వాళ్ళు కాపాడుకోవాలి కదా. సో ఆ మర్యాద కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంతకంటే ఏం లేదు.
ఒక పార్టీ ప్రెసిడెంట్ లేకుండా ఎక్కడ చూసినా కూడా కేటీఆర్ గారే మాట్లాడుతున్నారు, ఏ కార్యక్రమం అయినా కూడా కేటీఆర్ గారే వెళ్తున్నారు. ఇప్పుడు ఒకవేళ kcr గారు మంచిగా అయ్యి ప్రజల్లోకి వస్తే ఆయన కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఆయన కార్యాచరణ ఏముండదు, ఆయన అట్లనే ఉంటాడు. ఎప్పుడు ఈయన working president last 5-6 years, 10 years, 9 years నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ ఈయనే. ఎక్కువ ఈయనే మాట్లాడుతున్నాడు. ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు kcr గారు మాట్లాడారు. ఫ్యూచర్ కూడా అట్లాగే ఉంటుంది.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఓకే, ఎందుకు kcr గారు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, కేటీఆర్ గారు ఎందుకు ఇట్లా ప్రతిదానికి వస్తున్నారు?
ఆయన ఇష్టం, ఆయన ఇష్టం, నువ్వెవరు నేనెవరు అడుగుతాను, ఆయన ఇష్టం ఆయనది అంతే. ఆయన స్టైల్ అట్లనే, ఫంక్షనింగ్ అట్లనే ఉంటుంది, అట్లనే ఉంటుంది. We have no right to question him.
Okay. Revanth Reddy గారు ఏమంటున్నారంటే అందరు లెక్కలు తీస్తాము, ఎవరెవరు ఎలాంటి అన్యాయం చేశారో, అంటే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎట్లాంటి చేశారో అన్యాయాలన్నీ మేము ప్రజలకు చూపిస్తాము, అందరినీ బొక్కలేస్తాము అని అంటున్నారు. అంటే నిజంగా ఇది జరిగే పని అంటారా?
జరిగితే జరుగుతుంది, ఏం జరుగుతుంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని కూడా పట్టుకున్నారు వాళ్ళు, పట్టుకుని ఆయన్ని కూడా జైల్లో పెట్టారు.
అవును,
సో ఈయన కూడా వాళ్ళని జైల్లో పెడతారు. ఏమైంది, ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు, వాళ్ళు జైల్లో పెడితే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు.
అంటే రివెంజ్ ప్లానా?
ఇప్పుడు కేటీఆర్ గారిని జైల్లో పెడితే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు.
రివెంజ్ ప్లాన్ అంటారా?
ఏముంది, ఎవరు జైలుకి వెళ్తే వాళ్ళు ముఖ్యమంత్రి. అక్కడ జగన్ జైలుకి వెళ్తే జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి జైలుకి వెళ్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
అంటే రేపు కేటీఆర్ గారు జైలుకి వెళ్తే <laughs> జైలు గోలు ఏంటి సార్?
జైలుకి వెళ్తే కేటీఆర్ ముఖ్యమంత్రి. నేను కూడా అందుకే ట్రై చేస్తున్నాను, నన్ను జైల్లో పెడితే నేను ముఖ్యమంత్రి అవుతాను. ఏజ్ అయిపోయింది కానీ లేకపోతే ట్రై చేస్తాను ఉన్నా ఇప్పటికి కూడా.
ఓకే, అంటే వాళ్ళకి కొంచెం పబ్లిసిటీ ఉంది కాబట్టి వాళ్ళు జైలుకి వెళ్తారు, ఎందుకు జైలుకి వెళ్ళారు, ఒకవేళ మన మీద కొట్లాడైతేనే జైలుకి పంపించారు కదా అని ఉండిద్ది, మీరు వెళ్తే ఉండిద్ది.
అంటే జైలుకి పోయినాడు ముఖ్యమంత్రి అవుతున్నాడు కదా అని.
సరే, ఓకే సార్. అంటే ఈ ఉచిత పథకాలు ఎంతమందికి మేలు చేశాయో అంతమందికి నష్టం కూడా చేశాయి. అంటే కొంతమందికి లాభాలు చేశాయి, కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు. రాని వాళ్ళు ఏం చేశారు, ప్రజా దర్బార్ దగ్గర 2-3 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నాం మేము, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు, కనీసం లోపలికి కూడా అలో చేస్తలేరు, అలాంటప్పుడు మీరు ప్రజా దర్బారు ఇక్కడికి రావాలి అని ఎందుకు పెట్టారు అనేసి ప్రజలు అడుగుతున్నారు.
అంటే అడుగుతానికి ఉంటుంది, అడిగి చెప్పేవాడికి వినేవాడు లోకు అని, వినేవాడికి చెప్పేవాడు లోకు అని. వీళ్ళు ప్రజా దర్బార్ అనగా నీకు అంత లక్షల్లో జనం వెళ్ళి రోడ్డు బంద్ అయ్యి అంత ట్రాఫిక్ జామ్ అయ్యి అంత లెవెల్కి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు ప్రతి చిన్నదానికి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు ఎక్కడికక్కడ మీకు పంచాయతీలు ఎన్నో ఉన్నాయి, కలెక్టర్లు ఉన్నారు, కలెక్టర్ కింద విలేజ్ గ్రామ పంచాయతీ ఉంది. అన్ని చోట్ల అయిపోయినాక నువ్వు ముఖ్యమంత్రి దగ్గర రావాలి. ప్రతి చిన్నదానికి ముఖ్యమంత్రి దగ్గరకు వస్తే నువ్వు ఏం లాభం అవుతుంది, ఏం చేయాలి ఏం కావాలి అనేది నువ్వు లో కలెక్టర్ లెవెల్లో అయిపోయిందా, ఎమ్మెల్యే లెవెల్ అయిపోయిందా, అప్పుడు కదా ముఖ్యమంత్రి లెవెల్కి వచ్చేది. సో నువ్వు అన్నాడు కదా అని చెప్పి అందరు లైన్ కట్టేసి, లేకపోతే అపోజిషన్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడు
అంటే మరి వాళ్ళని కంట్రోల్ చేసే అది వాళ్ళకి లేదంటారా? అంటే వాళ్ళకి చెప్పొచ్చు కదా, పలానా డేటు పలానా వ్యక్తి ఉంటుంది, పలానా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, మీరు ఇట్లా రావడం కరెక్ట్ కాదు అనేసి
అని చెప్తారు, మెల్లిగా చెప్తారు. నిన్న చెప్పారు కదా, ముస్లిం మైనారిటీస్కి ఒక ఈయన పెట్టాం, ఆఫీసర్ని పెట్టాము, ఆయన 10 to 7 ఉంటాడు డైలీ, మీరు వచ్చి మాట్లాడుకోండి అన్నారు. మెల్లిమెల్లిగా వీళ్ళకి కూడా అట్లనే ఒక ఆఫీసర్ని పెడతారు, వాళ్ళందరినీ కలెక్ట్ చేసుకోమంటారు, చూస్తారు.
సార్ కొంతమంది
అంటే ర్యాన్సమ్గా ఆయన వచ్చిన వాళ్ళకి 10 మందిని మాట్లాడేసి వెళ్ళిపోతాడు సీఎం. అవుతుంది ఫ్యూచర్ అట్లా అవుతుంది. ఇప్పుడు పెట్టగానే ఏంటంటే పెట్టిన కొత్తలో, విప్లవం వచ్చిన కొత్తలో ఇట్లాగే ఉంటుంది. ఇది రాగానే వెంటనే నిరసన కూడా తెలుస్తూ ఉంటారు. అంటే మేము ఓటేసి గెలిపించాం, మా మాట వినాలి కదా అనే పద్ధతిలో కొంతమంది ఉంటారు. వీడు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు, వీడు యాక్టింగ్ ఏందో చూపిద్దామని అపోజిషన్ వాళ్ళు కూడా వచ్చి, సో ఎక్కడేమవుతుంది గొడవ అవుతుంది, ఈ ర్యాంపేజ్ ఉంటుంది. ఆ ర్యాంపేజ్ని చూసేసరికి మనకి కొంచెం మజా వస్తుంది కదా అని మీడియా వాళ్ళకి మన కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, అబ్బా అయిపోయింది చూసిన.
అంటే కబుర్లను కాదు సార్, ఇప్పుడు అక్కడున్న పరిస్థితి చూస్తే చాలా మంది ఎవరిని ఆటో డ్రైవర్లు కానివ్వండి, లేకుంటే మాకు ఇల్లు రాలేదనో ఇంకా వాళ్ళ వాళ్ళ కొన్ని పథకాలు రాలేదని.
ఇప్పుడు ఆటో డ్రైవర్లు అంటే నాకు గుర్తొచ్చింది నాకు. మొన్న నేను ఇక్కడి నుంచి మెట్రో ట్రైన్లో అక్కడ పోయినది ఏంటది ఎల్బీ నగర్ దాకా పోయినా. ఎల్బీ నగర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నేను వెళ్ళే ఏరియా ఉంది. నడిచి వెళ్తానికి ఎండగా ఉంది కదా, ఆటోలో పోదామని ఆటో ఎక్కుదామంటే మీటర్ వేయనంటారు ఎవ్వళ్ళు. 200 రూపీస్ అడుగుతున్నారు. నేను మినిమం ఎంత అవుతుంది 50 రూపీస్ అంటే మినిమం లేదు సార్ అంటాడు. మీటర్ వేయరంట. ఏంటంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ వచ్చింది సార్ అంటారు. అది వచ్చిందో లేదో అందరికీ మీటర్లు ఉన్నాయి, ఎవ్వరు మీటర్ వేస్తలేరు. 200 దేవో 300 దేవో అంటున్నారు వాళ్ళు. ఈ పరిస్థితి ఉంటే ఆటో డ్రైవర్ని గురించి ఆలోచించాలా? అంటే ఆటో డ్రైవర్ని గురించి ఆలోచించాలంటే ఆటోలు కూడా నువ్వు రీజనబుల్గా పనిచేస్తూ ఉంటే ఉన్నదాన్ని గిరాకీ వస్తే ఎక్కువ ఎక్కించుకోవు. ఎక్కించుకోకుండా నాకు అన్యాయం అయిపోయింది, ఖాళీగా పట్టుంటే 10 ఆటోలు ఒక్క ఆటో రాదు.
అవును.
సో ఈ పరిస్థితిని గురించి ఏం మాట్లాడారు? అఫ్కోర్స్ విలేజెస్లో కానీ దూరం లో నేను చెప్పే సిటీ పరిస్థితి, దూరమైన పరిస్థితుల్లో ఆటోలు లేడీస్కి ఫ్రీ అయిపోయినాక వాళ్ళకి ఎక్కించుకెళ్ళేవాళ్ళు లేరు, ఎక్కేవాళ్ళు లేరు. సో ఫ్రీ అవుతుంది కదా అని బస్సులోనే ఎక్కువ పోతానికి ట్రై చేస్తున్నారు. సో వీళ్ళు కొంత ఫ్రీ. సో ఇవన్నీ ఇటువంటి ఇది వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళు వచ్చారని వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్గా నిజంగా ట్రబుల్ ఉన్నది ఎవరికంటే విలేజెస్లో ఆటోలు ఉంటాయి కదా, ఈ కూరగాయల వాళ్ళు, పాలోళ్ళు, వీళ్ళు అంతా ఆటోలు ఎక్కేసి వెళ్తారు. లేబర్ వెళ్ళేవాళ్ళు, ఇంట్లో పని చేసేవాళ్ళు అంతా ఆటోలు ఎక్కి వస్తుంటారు. వాళ్ళు ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిందని ఫ్రీ బస్కి వెళ్ళిపోతున్నారు. సో వీళ్ళకు డెఫినెట్గా కొంత వర్క్ పోయింది. సో వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు కదా అని సిటీలో వాళ్ళు చేస్తారు. సిటీలో వాళ్ళు ఎందుకు రారు? ఉన్న ఆటో ఎవడన్నా ఎక్కుతామంటే ఎవరిని వస్తున్నారా?
ఎక్కువ ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా 200, 300, 400కు మించితే.
రావట్లేదు. వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు చెప్తున్నారు.
అవును.
వాళ్ళు క్యాబ్ కంటే ఎక్కువ చెప్తున్నారు ఆటో. క్యాబ్ ఆతానా అంటే క్యాబ్ కూలీలో అంటున్నాడు.
సో ఈ పరిస్థితి ఉంటే మనం ఏం చెప్తాం చెప్పు. సో మన బాధ్యత మనం చేస్తూ ఇంకో చేయాలి. అట్లాగే రెండు ఇల్లు వాళ్ళకి వచ్చింది నాకు రాలేదు, వాళ్ళకి వస్తేనే వానికి వచ్చి వాని కెపాసిటీ ఉండొచ్చు, నీ దగ్గర ఉండకపోవచ్చు. అది ఎవరిని అడగాలి? ముఖ్యమంత్రిని అడిగితే ఏం చెప్తాడు ఆయన? చెక్ చెక్ ప్లీజ్ చెక్ అని చెప్పి సెక్రటరీకి ఇస్తాడు. మళ్ళీ అదే అవుతుంది. నువ్వు నీ దగ్గర ఏముందో జరిగి ఏం అన్యాయం జరిగిందో నువ్వు చెప్పగలిగితే ఉంటుంది అది. అది చెప్పకుండా ఊరికే నాకు అక్కడ రాలేదు, ఇక్కడ నాకు వానికి ఇచ్చారు, పక్కింటి వానికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదంటే కాదు అది. What is the problem అనేది నువ్వు సార్ట్అవుట్ చేసుకుని వస్తేనే ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతుంది. ముఖ్యమంత్రి దాకా వస్తే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? ఊరికే తీసుకుంటాడు కాగితం అంతే, ఏం కాదు పని.
ఓకే.
సో ఏదైనా కానీ మనం ప్రాపర్గా మన యాజ్ ఎ సిటిజన్ కూడా మన రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. As a chief minister or elected MLA, elected ఇదిగా ఆయనకుండే డ్యూటీస్ ఆయన చేయాలి. బట్ మనం యాజ్ ఎ సిటిజన్ మన డ్యూటీ కూడా మనం చేసుకొని రావాలి. ఆయన పిలిచాడు కదా అని దర్బార్ అని చెప్పి కొట్టుకొని పోయిపోతే ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు మనకి హిట్ టీవీ వాళ్ళు మన ఇద్దరిని ఉద్యోగంలో తీస్తే అక్కడ పోయి నాకు ఉద్యోగం తీస్తారు వాళ్ళు ఇవ్వండి అంటే ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? అని చేస్తాడా?
ఏం చేయలేడు.
ఏం చేయలేడు. సో మనం ఎందుకు అనేది మనం చేసుకోవాలి. అన్ని సగం పని 50% పని చేసినాక వెళ్ళాలి, అప్పుడు ర్యాంపేజ్ తగ్గుతుంది అక్కడ.
ఓకే.
ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.